నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఫిబ్రవరి పది వాలంటైన్ డే అంటే యూత్కి ఎంతో ఇష్టం. అయితే వాలంటైన్ వీక్లో భాగంగా ఫిబ్రవరి పదిన టెడ్డీ డేగా జరుపుకుంటారు. ఇది వాలంటైన్స్లో వీక్లో నాలుగవ రోజు. ఈ రోజున ముద్దుగా ఉండే టెడ్డీ బేర్ను బహుమతిగా ఇవ్వడం ద్వారా ప్రేమ, ఆప్యాయతను వ్యక్తపరచడానికి ఒక మధురమైన సందర్భం ఇది. teddy day అనేది ప్రత్యేకమైన వ్యక్తి పట్ల మీ ప్రేమను దృఢమైన రూపంలో వ్యక్తపరచడానికి ఒక మార్గాన్ని అందిస్తుంది. టెడ్డీ బేర్స్ వెచ్చదనం, సౌకర్యం మరియు షరతులు లేని ప్రేమను తెలియజేస్తుంది. ఇది ప్రియమైన వారి పట్ల, అది లవర్స్ అయినా, స్నేహితులైనా లేదా కుటుంబ సభ్యులైనా వారి పట్ల కృతజ్ఞతను చూపించడానికి మంచి అవకాశం. teddy bear ఇచ్చే సాంప్రదాయం పంతొమ్మిది వందల రెండులో ప్రారంభమైంది. టెడ్డీ బేరు ప్రేమ, దయ మరియు సానుభూతిని సూచిస్తుంది. ఫిబ్రవరి పదిన తమకు ఇష్టమైన వారికి స్వచ్ఛమైన ప్రేమకు, అమాయకత్వానికి నిదర్శనంగా భావించి టెడ్డీ బేర్లను కానుకగా ఇస్తారు. అందుకే ఈ రోజున టెడ్డీ డేగా జరుపుకుంటారు.